Welcome back to Navya. మనలో కొంతమంది మహిళలు గర్భధారణ సమయంలో రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యను దూరం చేసుకోవటానికి ఐరన్ అధికంగా ఉండే ఆహార పదార్థాలని తీసుకోమని సూచిస్తారు నిపుణులు. ఈ పోషకం ఎక్కువగా ఉండే మామిడి పండ్లను కూడా గర్భిణీలు తమ ఆహారంలో భాగం చేసుకోవచ్చు. అయితే అది కూడా డాక్టర్ల సలహా మేరకు మితంగానే తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్లే కాదు, నెలసరి సమయంలో అధిక రక్తస్రావంతో బాధపడే వాళ్లకు మామిడి పండ్లు మంచి ఆహారం అని చెప్పొచ్చు. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్యలో నయా ట్రెండ్స్ చూద్దాం.
హలో, ఈరోజు మీకు నేను మన జితి వీవ్ స్టోర్లో ఉండే ఫ్యాన్సీ designer sarees చూపించబోతున్నాను. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే అన్నీ కూడా ఇట్లా ఫాలింగ్ మెటీరియల్తో వచ్చిన ఫా ఫ్యాబ్రిక్స్ ఇవి. అంటే ఇది ఒక సెగ్మెంట్ మాత్రమే మన దగ్గర ఉన్న వాటిల్లో. ఇవన్నీ కూడా designer sarees మాత్రమే ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇది ఫాలింగ్ మెటీరియల్ వచ్చే సాఫ్ట్ ఆర్గన్జా శారీ, అంటే జార్జెట్ ఫీల్ ఉంటుంది దీనికి. మంచి బ్రైట్ కలర్లో ఉంది, రాణి పింక్ ప్లెయిన్ శారీ వస్తుంది. ప్లెయిన్ వచ్చినా కూడా పైన వైపు చక్కగా ఇట్లా కడ్దానా తోటి వచ్చిన బార్డర్ ఉంటుంది, గోల్డ్ కలర్ తోటి హ్యాండ్ వర్క్. అండ్ ఈ రఫుల్ ఇప్పుడైతే మంచి ఫ్యాషన్ నడుస్తుంది రఫుల్ sarees. దీనికి ఒక వన్ సైడ్ రఫుల్ ఉంటుంది, వన్ సైడ్ ఇట్లా హ్యాండ్ వర్క్ ఉంటుంది. దీనికి అన్నిటికన్నా స్పెషల్ ఏంటంటే దీని స్పెషల్ అట్రాక్షన్ వెల్వెట్ బ్లౌజ్ అండి. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్తో with full on gold zari, gold కడ్దానా and beads use చేసి ఫ్రంట్ బ్యాక్ ఇట్లా స్లీవ్స్ కూడా ఫుల్గా వర్క్ వస్తుంది. ఇది blouse size up to thirty eight వరకు వస్తుంది, ఆల్టర్ చేయించుకోవచ్చు. దీనికి ఒక బెల్ట్ కూడా ఉంటుంది. రఫుల్ శారీ అయిన తర్వాత చక్కగా బెల్ట్ తోటి ఇట్లాగా దీన్ని నడుముకి టై చేసుకోవచ్చు. ఇది ఒక బ్రైట్ కలర్ శారీ అండి. దీనికి బ్లౌజ్ చాలా స్పెషల్. ఇది ఏంటంటే కఫ్తాన్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. కఫ్తాను అది కూడా వైట్ మీద, అండ్ దీని మీద వచ్చిన beautiful butterflies, yellow colour butterflies with silver కడ్దానా తోటి వచ్చింది. అండ్ శారీ వచ్చేసరికి వైట్ అండ్ ఎల్లో షిబోరి స్టైల్లో వస్తుందండి ప్రింట్. లైన్స్ ఆల్టర్నేట్ లైన్స్లో వస్తుంది. చక్కటి స్కాలప్ చేసిన ఈ బార్డర్, దీని మీద మళ్ళీ వర్క్, దీనికి చక్కగా మ్యాచ్ చేస్తూ ఈ టూ పీస్ వచ్చిన ఈ బ్లౌజ్ అనమాట. దీనికి ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. దీని మీద కఫ్తాన్ స్టైల్లో ఇది ఇట్లా జస్ట్ టై చేసుకుంటారు. బ్యాక్ కూడా ఇలా ఉంటుంది. చాలా ఫ్యాన్సీ శారీ అండి ఇది. చక్కగా ఈ బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ మీద కూడా సీక్వెన్స్ అండ్ ఈ కడ్దానా కూడా యూజ్ చేశారు దీంట్లోని. ఇది మీకు రెండు మూడు వేస్లో యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజ్ని అయితే. ఏదైనా శారీ డ్రేపింగ్ స్టైల్ని బట్టి కూడా మనం బ్లౌజ్ అండ్ డ్రేపింగ్ స్టైల్ని బట్టి కూడా ఒకే శారీని మనం రెండు మూడు రకాలుగా కూడా ప్రజెంట్ చేయొచ్చు. ఈ శారీని బ్లౌజ్ మీద కూడా శారీ ప్లీట్స్ వచ్చేలాగా డ్రేప్ చేసుకుంటే ఒక స్టైల్ ఉంటుంది. అదర్వైజ్ శారీ మీద బ్లౌజ్ ఇట్లా వేసుకుంటే ఇది ఒక స్టైల్ ఉంటుంది. లేదంటే క్రాప్ టాప్ అండ్ లెహంగా స్టైల్లో కూడా డ్రేప్ చేసుకోవచ్చు ఈ టైప్ ఆఫ్ శారీస్ని. ఇది ఇది కూడా అంతే soft organza falling material falling మెటీరియల్లో ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఇది కూడా ఫ్యాన్సీ శారీ శారీలోకే వస్తుంది. సాఫ్ట్ ఆర్గన్జా, సేమ్ ఫ్యాబ్రిక్, చక్కటి స్కాలప్ చేసిన బార్డరు, దీంట్లో మిర్రర్స్ కూడా వచ్చాయి. బీడ్స్ సెల్ఫ్ కలర్ ఏదైతే ఇది బర్గాండి కలర్లో ఉంది ఇదే కలర్లో వచ్చిన బీడ్స్ అండ్ దీనికి కాంట్రాస్ట్ కలర్లో వచ్చిన ఈ సిల్వర్ బీడ్స్తో కూడా స్కాలప్ చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా బాడీ ప్లెయిన్ అండ్ బార్డర్ రెండు వైపులా కూడా ఇట్లా స్కాలప్ వస్తుంది. అండ్ దీని స్పెషల్ బ్లౌజ్ అగైన్. బ్లౌజ్ ఎంత స్పెషల్గా ఉందో చూడండి, ఫుల్ స్లీవ్స్తో వచ్చింది. ఎందుకంటే మనం శారీ బాడీని ప్లెయిన్గా ఇచ్చాం కాబట్టి బ్లౌజ్ అన్నది ఫుల్ హెవీ వర్క్ అనమాట. లోడెడ్ వర్క్ తోటి ఫుల్ స్లీవ్స్ తోటి ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ ఆన్ లోడెడ్ వర్క్ తోటి వస్తుంది. Beads and mirror works add చేసి self colour and contrast colour తోటి. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసరికి common size thirty eight thirty eight వస్తుంది, ఆల్టర్ చేసుకోవచ్చు. ఇది ఒక డస్టీ షేడ్లో ఉండే మఫ్ కలర్ అంటారు ఇది. ఇది కూడా మంచి ఫ్యాన్సీ కలరు. దీనికి ఏంటంటే పర్ల్ తోటి ఇచ్చారండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ పర్ల్ వర్క్ వచ్చింది. ఇది కంప్లీట్గా మీకు గోల్డ్ తోటి మిక్స్ అయ్యింది కాకుండా చక్కగా ఈ డార్క్ షేడ్ డస్టీ షేడ్ మీద వైట్ పర్ల్స్ బీడ్స్ అన్నవి చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి. ఇది కూడా కఫ్తాన్ స్టైల్లోనే ఉంది blouse. Front back back neck వచ్చేసరికి నెక్ అంతా కూడా ఇక్కడ హెవీ వర్క్ వస్తుంది పర్ల్స్ తోటి. అండ్ మధ్యలో అంతా కూడా బుటీస్ వచ్చి ఈ ఫాల్ ఏదైతే ఉందో ఫ్రీ ఫాల్, ఈ బార్డర్ ఈ వెయిట్కి చక్కగా ఫ్రీ ఫాల్ అవుతూ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది కట్టుకోవడానికి. ఇది శారీలో అంతా కూడా మీకు స్కాలప్ చేసిన లైన్స్ వస్తాయి, బార్డర్ బీడ్స్ వస్తాయి. అండ్ మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్ బీడ్స్ తోటి చేసిన ఫ్లవర్ బూటీస్ వస్తాయి అన్నమాట. బీడ్స్ తోటి చేసిన ఫ్లవర్ బూటీస్. ఇది డస్టీ షేడ్లోకి వస్తుంది. ఇది ఈ శారీ చూస్తే డార్క్ వైలెట్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, సెల్ఫ్ కాకుండా ఇది డార్క్ షేడ్ కాబట్టి దీంట్లోనే వచ్చిన లైటర్ వర్షన్ ఇది లావెండర్ కలర్ తోటి వస్తుంది. ఇది కూడా బ్యూటిఫుల్గా బ్లౌజ్ అంతా కూడా వర్క్ చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చక్కటి బ్లౌజ్ వర్క్ తోటి వచ్చింది. దీనికి కూడా స్కాలప్ చేసిన బార్డర్ అండ్ బ్యూటిఫుల్ మోటివ్స్ వచ్చాయి. ఫ్లవర్ మోటివ్స్, సీక్వెన్స్ అండ్ జర్దోజీ తోటి యూజ్ చేసినవి. ఈ కాంట్రాస్ట్ కాంబినేషన్ ఏదైతే ఉందో చాలా హైలైటెడ్గా కనిపిస్తుంది. దీని మీద వచ్చిన వర్క్ కూడా థ్రెడ్ వర్క్ యూస్ చేశారు. And again sequence, beads and zardozi thread ఇవ ఇలాంటి అన్నీ కూడా యూస్ చేసి దీన్ని కలర్ఫుల్గా అండ్ ఫుల్గా I mean loaded వర్క్తో తయారు చేశారు ఈ బ్లౌజ్ కూడా. ఇది వైట్ అండ్ రాణి పింక్ కాంబినేషన్లో వస్తుందండి. మీకు ఎలా వస్తుందంటే బాతిక్ స్టైల్ అండ్ మనకి ఇదేమో లెహరియా స్టైల్, రెండు మెర్జ్ ఉంటాయి దీనికి. శారీలోనైతే బాతిక్ స్టైల్లో వస్తుంది, డైయింగ్ ప్యాటర్న్ కూడాను. ఏదైతే ఈ బాతిక్ ప్యాటర్న్ మధ్యలో ఇచ్చారో పింక్ మీద వైట్, దీన్ని మధ్యలో హైలైట్ చేస్తూ చక్కగా రిచ్ గోల్డ్ జర్దోజీ తోటి హ్యాండ్ వర్క్ చేస్తున్నారు. బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చిన బార్డరే వస్తుంది జర్దోజీ. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తూ రాణి పింక్ మంచి జార్జెట్ బ్లౌజ్ ఇది. ఫుల్గా గోల్డ్ జర్దోజీ తోటి వర్క్ చేస్తున్నారండి. లోడెడ్ వర్క్ వస్తుంది, నెక్ లైన్ అంతా వర్క్ వస్తుంది. అండ్ ఒక సైడ్ ప్యాటర్న్ అంతా కూడా ఏదైతే మనకి ఎక్స్పోజ్ బయటకి కనిపించే ప్యాటర్న్ ఉంటుందో ఆ సైడ్ అంతా కూడా ఫుల్గా లోడెడ్ వర్క్ వస్తుంది ఇట్లాగా. ఓకేనా, బ్యూటిఫుల్గా ఉంది ఈ వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ. సో ఇంకొక వండర్ఫుల్ శారీ ఉందండి. ఇది కూడా డస్టీ షేడ్లో వచ్చింది, మఫ్ కలర్లో ఉంది. ఇది కూడా బర్గాండీ ప్లస్ మఫ్ కలర్ మిక్స్లో ఉంది. దీని మీద జర్దోజీ అండ్ సిల్వర్ కాన్సెప్ట్ తోటి వచ్చిందండి. దీని మీద వర్క్ అంతా కూడా స్కాలప్ చేసి బ్యూటిఫుల్ బార్డర్ వర్క్ అండ్ బాడీలో కూడా ఈ క్రాస్ ప్యాటర్న్లో వచ్చిన వర్క్ వస్తుంది. And this blouse velvet fabric మీద full on loaded pearl and pearl and కడ్దానా work తోటి వస్తుంది. సో ఈ sarees అన్నీ కూడా ఈ designer sarees price range ten thousand నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ థౌజండ్ వరకు వెళ్ళాయండి. ఇది దీని పర్టికులర్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి టెన్ థౌజండ్లో ఉంది. ఇంత లోడెడ్ వర్క్ తోటి వచ్చి బ్యూటిఫుల్ అండ్ మంచి ఫ్యాబ్రిక్ తోటి వస్తుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్లో ఉందండి, హ్యాపీ ఎల్లో. ఇది హల్దీ ఫంక్షన్స్కి ఇప్పుడు ఎంత అవసరం అంటే ప్రతి వాళ్ళకి హల్దీకి ఎల్లో కావాలి. ఎల్లో అందరూ పెళ్లి కూతురుతో సంబంధం లేదు, పెళ్లి కొడుకుతో సంబంధం లేదు, వెనక ఉండే వాళ్ళందరూ ఎల్లోనే కట్టుకోవాలి కాబట్టి అదొక డ్రెస్ కోడ్. ఎల్లో శారీస్కి డిమాండ్ అమాంతం పెరిగిపోయింది ఇప్పుడు. సో అలాంటి beautiful yellow with beautiful hand work blouse తోటి అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి వచ్చింది. వైట్ వైట్ మీద దిస్ కడ్దానా అండ్ ఎల్లో కలర్ థ్రెడ్ తోటి యూజ్ చేశారు. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ వస్తుంది. అండ్ దీనికేమో శారీలో వచ్చేసరికి సిల్వర్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ this beautiful బుటీస్ కూడా వస్తాయి. ఇది కూడా బ్లౌజ్ సైజ్ వచ్చేసరికి మీకు థర్టీ ఎయిట్ వరకు వస్తుంది. ఆల్టర్ చేసుకోవచ్చు, కుచ్చుళ్ళు ఉంటాయి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇది నైన్ థౌజండ్లోనే ఉంది. నైన్ థౌజండ్కి ఇంత మంచి హ్యాండ్ వర్క్లో చాలా మంచి డీల్ ఇది యాక్చువల్లీ. సో చూసారు కదండి, మన దగ్గర ఇలాంటి పార్టీ వేర్ sarees ఈ టెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఉండే రేంజ్వి ఉంటాయి. ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మీద, అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీస్ మీద కూడా హ్యాండ్ వర్క్స్ అండ్ ప్రింట్స్ ఇట్లాంటి వాటితో కూడా ఉన్నాయి. మన దగ్గర up to range fifty thousand వరకు ఉందండి. ఇలాంటివన్నీ, ఇలాంటి beautiful unique hand picked sarees కోసం మీరు మా స్టోర్ విజిట్ చేయొచ్చు. Hyderabad road number thirty six Jubilee Hills check post దగ్గర ఉన్నాము. అప్ స్టైర్స్ జితి వీవ్స్ అని ఎక్స్ఐటిఐ జితి అన్న స్టోర్లో ఉన్నాము. ఇన్స్టాగ్రామ్లో జితి వీవ్స్ అని మా పేజ్ ఉంది. Please do follow.